హాయ్ అండి, ఈరోజు నేను శనగపిండితో బెండకాయ ఫ్రై చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి బెండకాయలు. బెండకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న మధ్యలో నుంచి, అలాగే శనగపిండి అండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ముట్టించేసుకొని పెంక పెట్టుకోవాలండి. ఈ పెంకలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేడైన తర్వాత బెండకాయలు వేసుకోవాలి. ఇందులో బెండకాయ వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. బెండకాయలో జిగురు ఉంటుంది కదండి, ఇలా వేయించడం వల్ల జిగురు అనేది పోతుంది అన్నట్టు. అందుకే కొంచెం సేపు ఇలా వేయించుకుందాం. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసేసుకున్న బెండకాయ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. ఒక స్పూన్ కారం వేస్తున్నా. ఇది ఇంకొంచెం ఫ్రై చేయాలి కొంచెం సేపు. ఇప్పుడు ఇందులోనే శనగపిండి వేసుకోవాలి. ఇంకా కొంచెం వేసుకుందాం శనగపిండి. ఇందులోనే కొంచెం ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి అండి, పొడి వేసి పెట్టిన ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది ఇంకా కొంచెం సేపు ఇంకొక 5-10 మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం.
ఇదిగోండి, శనగపిండితో బెండకాయ ఫ్రై అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా టేస్ట్ చేసి ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి. Thank you.